మేమైతే village కి వచ్చినామండి. చూడండి.
మమ్మీ, అద్విత, అద్విత.
ఇగో మా చిన్న పాప చూడండి, గుండు పాప. హాయ్ చెప్పు. Hi hi. Hi friends అందరికీ, మేమైతే village కి వచ్చినాం. ఇగో పూరీలు చేయడానికి అయితే పెట్టినాం అనమాట. ఇప్పుడు పూరీలు చేస్తున్నాం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాను అనమాట. జస్ట్ ఇప్పుడే వచ్చినాను. పూజ అయితే అయిపోయింది. ఈరోజు దేవుడి కళ్యాణం.
నిన్ననే కళ్యాణం.
నిన్న దేవుడి కళ్యాణం అయింది.
ఇవాళ శావ.
ఈ రోజు వచ్చి దేవుడికి ఊరేగింపించారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక దేవుడు వెళ్ళిపోయిన టెంపుల్కి. మేమైతే ఇక పూరి స్టార్ట్ చేసినాం. పూరి అయితే చేస్తున్నాం అనమాట. ఇక చూడండి, ఇప్పుడే స్టార్ట్ చేసినాం. నెక్స్ట్ వచ్చేసి వంట చేయాలి, పూరి చేయాలి. టైం వచ్చేసి ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఇది పూరి రౌండ్స్ చేసి పెట్టిర్రు. ఫాస్ట్ ఫాస్ట్ తినేసరికి 2 అవుతుందో 3 అవుతుందో, కానీ ఆకలిస్తుంది నాకైతే, చాలా ఆకలిస్తుంది. అంటే పులుగం అంట, సంక్రాంతి స్పెషల్ అంట ఇదే. చూడండి, బెల్లంతో వాటర్, ఇది వచ్చేసి రైస్. నేను టేస్ట్ చేస్తాను. అయితే అయిపోయింది. పిండి అయితే కలుపుతుంది మా అమ్మ. నెక్స్ట్ మురుకుల కోసం పిండి కలుపుతుంది. నెక్స్ట్ వచ్చేసి మురుకులు చేయాలంట. చూడండి, రోజ్ ఫ్లవర్స్ మా ఇంట్లో ఎట్లా పూసినాయో.
మమ్మీ, పైన సూపర్ ఎరుగుతుంది మమ్మీ పతంగు.
ఎగిరే ఎగిరే. బిర్యానీ చేస్తున్నాను అనమాట. వన్ సైడ్ రైస్ అవుతుంది, బిర్యానీ అయితే అవుతుంది. నెక్స్ట్ మురుకులు వేస్తుంది మా అమ్మ.
మీరు సరిపోయినా?
చూడండి, కట్టెల పొయ్యి మీద మురుకులు వేస్తున్నాం.